సఖీ కార్యక్రమానికి తిరిగి స్వాగతం. మొదట మనం ఈ అంతర్జాతీయ మహిళా దినోత్సవం ఎలా వచ్చిందో తెలుసుకుందామా? దాదాపు 100 సంవత్సరాల క్రితం అంటే 1908వ సంవత్సరంలో న్యూయార్క్ పట్టణంలో దుస్తుల తయారీ పరిశ్రమలో పనిచేస్తున్న వందలాది మంది మహిళా కార్మికులు తమ హక్కుల కోసం సమ్మె చేశారు. తాము ఇక నుండి 16 గంటలు కాకుండా 8 గంటలే పనిచేస్తామని, సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని, పని పరిస్థితులు మెరుగుపరచాలని వాళ్లు కోరారు. 1910లో క్లారా జెట్కిన్ అనే ఒక మహిళ ఇక నుండి మార్చి 8వ తేదీని అంతర్జాతీయ మహిళా హక్కుల దినంగా జరుపుకుందాం అని పిలుపునిచ్చింది. ఆ మరుసటి సంవత్సరమే 4 దేశాల్లో 10 లక్షల మంది స్త్రీలు తమ హక్కులను డిమాండ్ చేస్తూ వీధుల్లో ప్రదర్శనలు చేశారు. అలా మొదలైంది ఈ స్త్రీల హక్కుల దినం. ఈ కార్యక్రమం చూశాక మరిన్ని సంగతులు చెప్పుకుందాం.
నమస్కారం. వంటల సందడి కార్యక్రమానికి స్వాగతం. ముందుగా ప్రేక్షకులందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. మనతో పాటు ఈరోజు ఒక స్పెషల్ స్పెషల్ గెస్ట్ ఉన్నారండి. ఏఐసిసి మహిళా విభాగం సభ్యురాలు ఉప్పల శారద గారు మనతో పాటు ఉన్నారు. మనందరికీ ఒక వెరైటీ ఐటెం చూపించడానికి రెడీగా ఉన్నారు. మేడం నమస్తే అండి.
నమస్తే అమ్మా.
ముందుగా మీకు మా సఖీ తరపున అలాగే మహిళా దినోత్సవ శుభాకాంక్షలు అండి.
Thank you very much. మీకు అందరికీ కూడా, ETV ప్రేక్షకులందరికీ కూడా మహిళా దినోత్సవ శుభాకాంక్షలు.
Thank you very much అండి. మేడం, ఈరోజు మా సఖులందరి కోసం ఏ ఐటెం చేసి చూపించబోతున్నారు?
Upside down vegetable pulao.
Okay, మరి దానికి కావాల్సిన పదార్థాలు చెప్తారా?
Yeah sure. Boiled rice, boiled vegetables, dhania jeera powder, onion paste, పుదీనా, కొత్తిమీర, పచ్చిమిరపకాయతో చేసిన హరా పేస్ట్, కాజు పౌడర్, గసాలు కొబ్బరి పేస్ట్, నెయ్యి, పెరుగు, కారం, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, గరం మసాలా, ఉప్పు.
స్టార్టింగ్ ఏం చేయాలండి?
మనం ఫస్ట్ కర్రీ రెడీ చేసుకోవాలి. రైస్ రెడీగా ఉంది కాబట్టి, బాయిల్డ్ వెజిటబుల్స్ రెడీగా ఉన్నాయి కాబట్టి ఈ యొక్క సరుకులన్నీ మనం వేసేసుకొని కర్రీ రెడీ చేసుకుందాం.
ఓకే, కర్రీ చేసుకుందాం.
సో ఏ వంటకైనా ముందు స్టవ్ వెలిగించుకోవడం, బౌల్ పెట్టుకోవడం, ఆ తర్వాత దాంట్లో కొంచెం నెయ్యి వేసుకుందాం.
ఆయిల్ బదులు నెయ్యి వేస్తాం.
నెయ్యి వేసుకుందాం.
ఇది వేడైపోయింది మేడం,
ఇప్పుడు దీంట్లో మనం ఆనియన్ పేస్ట్ వేసుకుందాం. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసుకుందాం.
వేసుకుందాం.
ఇది ఒక స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్.
ఇంట్లో వంటలు ఎక్కువ చేస్తూ ఉంటారా?
ట్రై చేస్తూ ఉంటాను.
ఓకే, ఇది కొంచెం వేగాలి కదా, ఒక 1 మినిట్ వేయించుదాం.
అవును,
ఎంతమంది పిల్లలు మేడం?
నాకు ఇద్దరు బాబులండి. సో ఈ కొబ్బరి గసగసాల పేస్ట్ వేసేద్దాం.
కొబ్బరి గసగసాల పేస్ట్.
ఎందుకంటే ఇవన్నీ పచ్చిగా వేసాం కాబట్టి పేస్ట్ ఇది కొంచెం వేగితే పచ్చి వాసన పోతుంది.
ఓకే, కొంచెం వేగాలి. దాంట్లో ఏమేమి మిక్స్ చేశారు మేడం? పుదీనా, కొత్తిమీర, పచ్చిమిర్చి.
పచ్చిమిర్చి
ఓకే,
దీనిలో ఒక 2 చెంచాలు ధనియా జీరా.
ధనియాల పౌడర్, ధనియాలు, జీలకర్ర పౌడర్,
ఇప్పుడు కూరగాయలు వేసుకుందాం.
కూరగాయలన్నీ,
ఇవి beans.
బంగాళదుంప, Beans, carrot, cauliflower. Okay, ఇంతకుముందు రాజకీయాల్లోకి మహిళలు చాలా తక్కువగా వచ్చేవాళ్ళు, ఇప్పుడు ఎట్లా ఉందండి పరిస్థితి?
ఇప్పుడు కొంచెం మనకేదైతే ఇప్పుడు గ్లోబలైజేషన్, మనకి ఒక ప్రపంచం అంతా కూడా మన చేతిలో ఉంది, మన ఇంటర్నెట్లో ఉంది, మన మీడియాలో ఉంది.
ఓకే,
ఎక్కడ ఏ విషయం జరిగినా కానీ లైవ్గా మనం చూస్తున్నాం. కాబట్టి మహిళలకు కూడా చాలా అవేర్నెస్ వచ్చింది. ఎక్కడ ఏ కష్టం ఉన్నా సరే మేమెందుకు దీన్ని రాజీ పడాలి, మేమెందుకు దీనికోసం పోరాటం చేయకూడదు, మేము కూడా ఎప్పుడైతే ఒక సమాజంలో పార్ట్ తీసుకొని ముందుకు వెళ్తామో అప్పుడు ఈ సమాజాన్ని బాగుపరచగలం. ఎందుకంటే ప్రతి ఇంట్లో కూడా మహిళ ఈరోజు ఎడ్యుకేట్ అయి ఉంది.
అవును.
కాబట్టి తప్పకుండా మహిళలు ఇంకా కూడా ఆలోచన బాగా పెరిగింది. ఆ ఆలోచనకు తగ్గట్టుగానే ముందుకు వస్తూ ఉన్నారు.
ఓకే, నెక్స్ట్ ఏం వేయాలండి? అయిపోయింది కదా మొత్తం పెరుగు, ఒక కప్ పెరుగు తీసుకోవాలి.
ఇది కొంచెం పెరుగేసుకుందాం. దీనికి ఒక half spoon garam masala I mean pulao masala, garam masala రెండులో వేది మనకి పులావ్ మసాలా కూడా బాగుంటుంది.
garam masala. ఓకే,
ఇది పులావ్ మసాలా, కొంచెం
కారం,
కారం, కాజు పౌడర్ వేద్దాం.
కాజు పౌడర్ చేశారు,
చేసాను. ఓకే, నెక్స్ట్ తగినంత ఉప్పు వేసుకుందాం.
లాస్ట్లో ఉప్పు వేసుకుంటున్నాం.
సో ఇది అయిపోయినట్టే, దీన్ని స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం.
ఆఫ్ చేసేనా? ఓకే, నెక్స్ట్ ఏం చేద్దాం?
నెక్స్ట్ ఆ బౌల్ తీసుకుందాం.
ఈ బౌల్.
ఇప్పుడు మనం ఈ బౌల్కి ఈ ఫాయిల్ వేద్దాం.
ఓకే,
అంటే మనకి మనం పెట్టినవన్నీ అంటుకోకుండా మనం మళ్ళీ అప్ సైడ్ డౌన్ చేసినప్పుడు వచ్చేస్తానికి ఇది వాడొచ్చు, లేకపోతే బటర్ పేపర్స్ ఉంటాయి కదా, లోపల పెట్టాలి.
అంటే ఆ బౌల్ లోపల పెట్టాలి. Okay
లోపల మనం ఏదైతే ఈ రైస్ కానీ కర్రీ కానీ లేయర్స్గా పెట్టుకుంటాం కదా, దానికి అంటుకోకుండా దీన్ని పెట్టుకుందాం.
okay ఓకే, ఫ్రైడ్ ఆనియన్స్
ఈ ఫ్రైడ్ ఆనియన్స్ ముందు మనం కొద్దిగా వేసుకుందాం.
పైన, అంటే లోపల వైపు.
లోపల వైపు వేసుకుంటే మనకి తర్వాత బయటకు వస్తాయి.
ఓకే,
ఇవి తర్వాత కొద్దిగా రైస్ వేసుకుందాం. ఇది బాయిల్డ్ రైస్.
ఓకే,
ఇది ఒక లేయర్ వేసాం కదా, ఇప్పుడు కర్రీ ఒక లేయర్గా వేద్దాం.
ఇది రెగ్యులర్గా చేస్తూ ఉంటారండి ఇంట్లో?
చేస్తుంటాను. తర్వాత
అట్లా ఆ బౌల్ అంతా కూడా ఫుల్ అయ్యే వరకు అట్లా లేయర్స్.
లేయర్స్లా వేసుకోవాలి.
ఓకే ఓకే, అయిపోయింది కదండి, దాన్ని ప్లేట్లోకి తీసుకుందాం.
దీన్ని ఇప్పుడు అప్ సైడ్ డౌన్ చేద్దాం.
ఓకే,
ఈ ప్లేట్ ఇలా ఉంది కదా, దీన్ని ఫస్ట్ ఇలా పెట్టేసి
వావ్, చాలా చక్కగా వచ్చింది.
సో ఇది vegetable pulao.
Upside down vegetable pulao ready అయిపోయింది.
యా,
మరి టేస్ట్ చూడడానికి నేను కూడా రెడీగా ఉన్నాను.
Come on.
Upside down vegetable pulao taste చూసే ముందు దీనికి కావాల్సిన పదార్థాలు తయారు చేసే విధానం మరొకసారి చూద్దాం. అప్సైడ్ డౌన్ వెజిటబుల్ పులావ్ తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు: ఉడికించిన ఆలు, కాలీఫ్లవర్, క్యారెట్, బీన్స్, రైస్, కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి పేస్ట్, కొబ్బరి గసాలు పేస్ట్, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, నెయ్యి, ఉప్పు, ఉల్లిపాయ పేస్ట్, జీరా ధనియా పౌడర్, పెరుగు, కారం, kaju powder. Upside down vegetable pulao తయారు చేసే విధానం: ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి అందులో నెయ్యి వేయాలి. నెయ్యి వేడయ్యాక ఉల్లిపాయ పేస్ట్ వేసి వేగాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వేయించాలి. తర్వాత కొబ్బరి గసాల పేస్ట్, కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి పేస్ట్, ధనియా జీరా పౌడర్ వేసి వేయించాలి. కొంచెం వేగాక ఉడికించిన వెజిటబుల్స్ వేయాలి. తర్వాత పెరుగు వేసి వేయించి పులావ్ మసాలా, కారం, కాజు పౌడర్, సాల్ట్ వేసి బాగా వేయించాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఒక బౌల్ తీసుకుని దానిలో బటర్ పేపర్ కానీ ఫాయిల్ కానీ వేసి ఫ్రైడ్ ఆనియన్స్ వేసి దానిపై ఒక వరుస రైస్, ఒక వరుస కూర వేసి అలా బౌల్ నిండే వరకు వరుసలు వేయాలి. తర్వాత దానిని కొంచెం గట్టిగా ప్రెస్ చేసుకుని ఒక ప్లేట్ దానిపై పెట్టి తిరగవేసి బౌల్ తీసేయాలి. అంతే, upside down vegetable pulao ready. Upside down vegetable pulao కావాల్సిన పదార్థాలు తయారు చేసే విధానం తెలుసుకున్నారు కదా, ఇప్పుడు టేస్ట్ చూద్దాం. మేడం చాలా టేస్టీగా ఉంది. మేడం, ఈ మహిళా దినోత్సవం రోజున మా సకులందరికీ మీరు ఇచ్చే సందేశం?
నాటి తరం మహిళ కన్నా నేటి తరం మహిళ ముందుకెళ్తూ ఉంది. ఆ ముందుకెళ్లే ప్రతి అడుగు కూడా ఒక చక్కటి పేరు ప్రతిష్టలు తీసుకొస్తూ మనం సమాజానికి కానీ మన మహిళా లోకానికి కానీ మంచి చేస్తున్నాము అని గర్వంగా తలెత్తుకుని తిరిగే ప్రతి పని కూడా మనం ప్రతి ముందుకు వెళ్ళే మహిళ చేయాలి. ఒక ఆర్థికంగా మనం నిలబడ్డమే కాకుండా ప్రగతి పదంలో ప్రతి మహిళ తనకు ఒక మంచి ఉదాహరణ కావాలి అనుకుంటూ ముందుకు నడిచే ప్రతి మహిళకి కూడా ఈరోజు మన సంఘం ఆహ్వానిస్తూ ఉంటుంది. ఒక లీడర్గా ఉండాలి మహిళ. ఇప్పుడు తన కుటుంబానికే తను లీడర్ కాకుండా సమాజానికి కూడా ఒక మంచి మోడల్గా, లీడర్గా ప్రతి ఒక్కళ్ళకి చేయూతనిచ్చుకుంటూ ముందు మన మహిళ తను ముందుకు వెళ్తే మరొక 10 మంది మహిళలు తన వెనకాల నడుస్తూ ఉంటారు. కాబట్టి అందరికీ ఆదర్శంగా మహిళ ఈరోజు ఉండాలని చెప్పేసి నేను భావిస్తున్నాను.
Thank you very much అండి. మా సకులందరి కోసం కూడా మంచి వెరైటీ ఐటమ్ చేసి చూపించారు. One second, thank you very much. చూసారు కదా సకులు, శారదా గారు చేసి చూపించిన వెరైటీ ఐటమ్ చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మా వంటల సందడి కార్యక్రమంలో మీరు కూడా పాల్గొనాలంటే మాకు కాల్ చేయాల్సిన నంబర్ 040 23556540 కాల్ చేసి మా కార్యక్రమంలో పాల్గొనండి.